అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం 15,000 రూపాయల పింఛన్ల కోసం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ 15,000 రూపాయలకు సంబంధించినటువంటి అప్లికేషన్ను ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అంటే ఈ 15,000 రూపాయల పింఛను ఎవరికి ఇస్తారు, ఈ 15,000 రూపాయల పింఛను మనం పొందాలంటే ఎటువంటి మనకు అర్హతలు ఉండాలి, మరి ఈ 15,000 రూపాయల పింఛనుకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉంటే మనకు ప్రతి నెల కూడా 15,000 రూపాయల పింఛను వస్తుంది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 30,000 మంది దివ్యాంగులకు మనకు ఈ యొక్క 15,000 రూపాయల పింఛను అయితే వస్తూ ఉంది. మరి మీకు కూడా రావాలంటే ఈ 15,000 రూపాయల పింఛను మరి మీరు ఏం చేయాలి? అలాగే ఇటీవల మనకు పింఛన్ల తనిఖీకి వెళ్ళొచ్చినటువంటి వికలాంగుల్లో చాలామందికి పర్సంటేజ్ పెరిగింది. మనకు 90% వచ్చింది చాలామందికి. అంటే ఇక్కడ 85% పైన ఉంటేనే మనకు 15,000 రూపాయల పింఛన్లు ఇస్తారని మనకు తెలుసు అందరికీ కూడా. ఇప్పుడు 90% మాకు పర్సంటేజ్ వచ్చింది, మరి మాకు పింఛన్ ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ 15,000 రూపాయల పింఛన్కు సంబంధించి ప్రభుత్వం చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి 15,000 రూపాయల పింఛన్ అనేది మనకు చాలా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా కొన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే 30,000 మందికి మన ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా 15,000 రూపాయలు ఇస్తుంది. అంటే 15,000 రూపాయల పింఛన్ అనేది ఇస్తూ ఉంది. మీకు కూడా 15,000 రూపాయల పింఛన్ రావాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మొత్తానికి ఎవరికి ఇస్తారు 15,000 రూపాయల పింఛను అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకోసం తీసుకొచ్చాను నేను. వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, అది కూడా 1 లేదా 2 నిమిషాల వీడియో చూస్తున్నారు, ఎటువంటి సమాచారం అనేది అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూసి ఒక లైక్ చేసి షేర్ చేస్తే మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్. మరి ఇక అంతేకాకుండా ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా అందరికంటే ముందుగా గత 6-7 సంవత్సరాల నుంచి కూడా నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు మీ derangula Mahesh ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కొత్తవారు కానీ. ఇక ఖచ్చితంగా ఈ విధంగా కనుక మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్ అంటే చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. ఎదురుగా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా నాలాంటి దివ్యాంగుల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిలో మనకు 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను వస్తుంది. మరి దాదాపు 6,000 రూపాయల పింఛన్ను 7,50,000 మంది తీసుకుంటూ ఉంటే మరి 15,000 రూపాయల పింఛన్ను కేవలం 30,000 మంది మాత్రమే తీసుకుంటున్నారు. మరి 15,000 రూపాయల పింఛన్కు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా మనకు సదరం స్లాట్లు అనేది ఓపెన్ చేసింది. అంటే సదరం సర్టిఫికేట్ అనేది కావాలి. ఈ 15,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా లేదా 6,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా కానీ కేవలం వికలాంగుల కేటగిరీలో మాత్రమే, ఇట్లా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నవారు కానీ, కళ్ళు ప్రాబ్లం ఉన్నవారు కానీ, ముక్కు అంటే ఈ చెవులు ప్రాబ్లం ఉన్నవారు కానీ, నోరు ప్రాబ్లం ఉన్నవారు కానీ, ఒళ్ళంతా బాడీ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు కానీ ఈ యొక్క పింఛన్లు వస్తాయన్నమాట. 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. మరి 15,000 రూపాయల పింఛను గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే 6,000 రూపాయల పింఛను అనేది కామను, కానీ 15,000 రూపాయల పింఛను కనుక వస్తే వారికి చాలా మేలు జరుగుతుంది. మరి 15,000 రూపాయల పింఛనుకు అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మొన్న రిలీజ్ అయింది నవంబర్ డిసెంబర్ నెలకు సంబంధించి 14వ తారీఖున. మరి చాలామంది సదరం స్లాట్ అనేది బుక్ చేసుకున్నారు. మరి ఈ సదరం స్లాట్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఏమవుతుందంటే ప్రభుత్వం అయితే మనకు వెరిఫికేషన్ చేస్తుందంటే మీరు కొత్తగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకుని మీరు మీకు ఇచ్చినటువంటి టైము డేట్కి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీకు డాక్టర్ గారు ఏదైనా ట్రీట్మెంట్ చేసినటువంటి పేపర్లు ఉన్నా అవన్నీ కూడా తీసుకెళ్ళాలి. అవన్నీ తీసుకెళ్ళి అక్కడ క్యాంపుకి కనుక మీరు సదరం క్యాంపుకి కనుక వెళ్తే అక్కడ డాక్టర్లు మళ్ళీ కూడా మిమ్మల్ని పరీక్ష చేస్తారు. డాక్టర్లు మళ్ళీ మిమ్మల్ని పరీక్ష చేసి అక్కడ మీకున్నటువంటి ప్రాబ్లమ్ని వాళ్ళు సదరం సర్టిఫికేట్ రూపంలో ఇంత పర్సెంటేజ్ ఉంది, ఆయనకు ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి ఆయన పర్సెంటేజ్ చేస్తారు డాక్టర్ గారు. అంటే చేతులు ప్రాబ్లం ఉన్నా, కాళ్ళు ప్రాబ్లం ఉన్నా, బాడీ అంతా ప్రాబ్లం ఉన్నా, చెవులు ప్రాబ్లం ఉన్నా, చూపు ప్రాబ్లం ఉన్నా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే పర్సెంటేజ్ అనేది వేస్తుంది. ఇక్కడ పర్సెంటేజ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పర్సెంటేజ్ని బట్టే మనకు పింఛనుకు 15,000 రూపాయల పింఛను వస్తుంది. మరి ముఖ్యంగా ఈ 15,000 రూపాయల పింఛను మనకు రావాలంటే మనకు పూర్తి స్థాయి వికలాంగత్వం ఉండాలి. అది కూడా పర్మనెంట్ వికలాంగత్వం ఉండాలి. అంటే శాశ్వతమైన వికలాంగత్వం. ఇప్పుడు నాకు ఒక చెయ్యి లేదు, ఇది శాశ్వతమైన వికలాంగత్వం, ఇది టెంపరీ కాదు కదా. మళ్ళీ ఒక నెలలో నాకు చెయ్యి వచ్చేస్తుంది, నాకు ఇబ్బంది లేదనేది వికలాంగత్వం కాదు. ఇది పర్మనెంట్గా చెయ్యి అనేది లేదు పూర్తిగా. కాబట్టి నాది పర్మనెంట్ వికలాంగం అనమాట. ఇట్లా పర్మనెంట్ వికలాంగత్వం ఉండి ఈ 15,000 రూపాయల పింఛనుకు మీరు అర్హులు అనమాట. మరి 15,000 రూపాయల పింఛనుకు అర్హత సాధించాలి అంటే సదరం సర్టిఫికేట్లో కనీసం 85% కంటే మనకు ఎక్కువ పర్సెంటేజ్ అనేది రావాలి. 85% గుర్తుపెట్టుకోండి. 15,000 రూపాయల పింఛనుకు మీరు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే 85% కంటే పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉండాలి. అది కూడా కేవలం 2 కేటగిరీల వారికి మాత్రమే అవకాశం ఉంది. ఈ 2 కేటగిరీల వారు మాత్రమే 15,000 రూపాయల పింఛనుకు అర్హులు. అంటే విజువల్లీ ఇంపైర్డ్ అయినా, మనకు ఈ దృష్టి లోపాలున్నా, చెవులు ప్రాబ్లం ఉన్నా, మాట్లాడలేకపోయినా ఇటువంటి వారికి అర్హత లేదండి. మీకు 90% వచ్చినా కానీ మీకు ఈ 15,000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. మనకు అంటే విజువల్లీ ఇంపైర్డ్, హీరింగ్ ఇంపైర్డ్ అంటే ఈ మాట్లాడలేకపోవడం, ఇవన్నీ ఏమి ఉన్నా కానీ ఇక్కడ మీరు 15,000 రూపాయల పింఛను తీసుకోలేరు. మీకు 90% కూడా ఉన్నాయండి పర్సెంటేజ్, మీరు తీసుకోలేరు. ఎవరికి ఇంకా అర్హత అంటే ఎవరైతే ఇట్లా కాళ్ళు చేతులు కోల్పోయి ఉంటారో, యాక్సిడెంట్ వలన కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు, మనకు మంచానికే పరిమితమైనటువంటి వారు ఈ కేటగిరీలోనే మనకు ఇది ఆర్థోపెడిక్ కేటగిరీ వస్తుంది. మరి ఈ కేటగిరీలో ఎవరైతే మనకు పూర్తిగా ఇబ్బంది ఉంటుందో అటువంటి వారు ఈ యొక్క పెన్షన్కి అర్హులు అనమాట, 15,000 రూపాయల పింఛన్కు. దీంతో పాటుగా మనకు ఎవరైతే పోలియో అంటే చిన్నప్పటి నుంచి కూడా పోలియోతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా ఈ పెన్షన్కి అర్హులు. ఒకటి ఆర్థోపెడిక్ కింద అంటే యాక్సిడెంటల్లీ ఇట్లా కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు అర్హులు. అలాగే మనం చెప్పుకోవాలంటే మనకు చెప్పాలంటే డాక్టర్ లాంగ్వేజ్లో చాలా ఉంటుంది, అది మీకు అర్థం కూడా కాదు. నేను మనకు అర్థమయ్యే విధంగా మనం చెప్పుకోవాలి అంటే మన వీడియోలో చాలామంది పెద్దవాళ్ళందరూ కూడా చూస్తున్నారు, వాళ్ళందరికీ అర్థం అవ్వాలి. ఇక్కడ అంటే మనకు వారి పిల్లలు కానీ మరే ఇతర వాళ్ళ బంధువుల్లో కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక వారు సహాయం చేసినటువంటి వారు అవుతారు ఈ వీడియో చూసి. ఎవరికైతే కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉంటే, యాక్సిడెంట్ వల్ల ఏదైనా ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కోల్పోయినా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారికి అర్హులన్నమాట 15,000 రూపాయల పింఛనుకు. అలాగే మనకు చిన్నప్పటి నుంచి పోలియోతో ఇబ్బంది పడేటువంటి వారు, పెరాలసిస్ ఉన్నటువంటి వారు, ఇట్లాంటి వారంతా కూడా మనకు ఈ యొక్క 15,000 రూపాయల పింఛనుకు అర్హత ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి మీకు సదరం సర్టిఫికెట్లో 85% పైన ఉంటేనే ఈ 15,000 రూపాయల పింఛనుకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి దీనిపైన ఇప్పుడు మన ప్రభుత్వం ఈ పింఛన్లకు వచ్చే నెలలో దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల మనకు సదరం స్లాట్లు కూడా విడుదల చేసింది నవంబర్ డిసెంబర్కు సంబంధించి. మరి సదరం స్లాట్ బుక్ చేసుకున్నటువంటి వికలాంగులంతా కూడా క్యాంపుకు వెళ్ళండి. అక్కడ మీకు 85% కంటే కనుక పర్సెంటేజ్ వచ్చి మీరు యాక్సిడెంటల్గా ఇబ్బంది పడినా లేకపోతే పోలియో ప్రాబ్లం ఉన్నా మీకు 15,000 రూపాయల పింఛనుకు మీరు అర్హులు అనమాట. 85% కంటే పర్సెంటేజ్ వచ్చి ఈ కేటగిరీ వారు అర్హులు అనమాట, గుర్తుపెట్టుకోండి. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ derangula Mahesh ఛానల్ మీతో పాటు ఎప్పుడూ కూడా ఉంటుంది, నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మరి ఇటీవల మనకు ఇక దీనికి పక్కన పెడితే ఇది ఫ్రెష్గా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారికి సంబంధించి ఇటీవల మనకు ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ తనిఖీలు చేసింది. అంటే వికలాంగుల పింఛను పొందుతున్నటువంటి ఏ పింఛనైనా కానివ్వండి, 6,000 రూపాయల పింఛను కానీ 15,000 రూపాయల పింఛను కానీ వీళ్ళ పింఛన్లు అనేవి ప్రభుత్వం తనిఖీ చేసింది. తనిఖీ చేసి ఇందులో మనకు చాలామందికి తనిఖీలకు వెళ్ళొచ్చిన తర్వాత పర్సెంటేజ్ అనేది పెరిగింది. గతంలో 60-70% ఉన్నది, ఇప్పుడు 90% వరకు కూడా డాక్టర్లు వేయడం జరిగింది. మరి 90% పర్సెంటేజ్ వచ్చినటువంటి వారందరూ కూడా అడుగుతున్నారు ఇప్పటికే. ఇందులో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా అడగడం జరిగింది, అన్న మాకు 90% వచ్చింది క్యాంపుకు వెళ్ళొచ్చిన తర్వాత మరి మేము అర్హులా అని చెప్పి అడిగారు. నేను చెప్పింది ఏంటంటే, ఒకటి లోకోమోటర్ డిసాబిలిటీ అంటే యాక్సిడెంట్ కేసుల వల్ల కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు, పూర్తిగా శరీరం అనేది సహకరించినటువంటి వారికి అర్హత, ఇది ఒక కేటగిరీ. ఇక రెండోది చూసుకుంటే పోలియో అంటే పోస్ట్ పోలియో ఉన్నటువంటి వాళ్ళు అర్హులు అన్నమాట. ఈ రెండు కేటగిరీల వారికి మాత్రమే ఈ యొక్క 15,000 రూపాయల పింఛన్కు అర్హులు. మరి ఈ రెండు కేటగిరీల వారికి ఎవరికైనా సరే సదరం పర్సంటేజ్ కనుక పెరుగుంటే మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటప్పుడు ప్రభుత్వం వారు మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారట. ఈ 90% ఎవరెవరికి పెరిగిందో ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డేటా ఉంది కాబట్టి ఈ పింఛన్కు మిమ్మల్ని వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీకు ఇక్కడ మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది పెంచుతారు. అప్పటి వరకు కూడా మనం ఆగాలి. మరి డిసెంబర్లో మనకు ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి చెబుతోంది కాబట్టి మనకు డిసెంబర్ నెలలో మనకు వెరిఫికేషన్ చేసే అవకాశం ఉంది. డిసెంబర్ నెలలో వెరిఫికేషన్ కనుక చేస్తే మీకు ఖచ్చితంగా మీకు కూడా 15,000 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇస్తున్నటువంటి 6,000 రూపాయల పింఛన్ స్థానంలో 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి రెడీగా ఉండండి 15,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవడానికి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ 15,000 రూపాయల పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. ఇక ఇప్పటి వరకు కూడా ఇంకా కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి సదరం సర్టిఫికెట్ల పంపిణీకి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి సదరం సర్టిఫికెట్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు తీసుకుని ఇందులో కనుక పర్సంటేజ్ 85% కంటే ఎక్కువ కనుక వస్తే మీరు 15,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా 15,000 రూపాయల పింఛన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ సదరం సర్టిఫికెట్, అలాగే మనకు యూడిఐడి కార్డు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూడిఐడి కార్డు, ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం 15,000 రూపాయల పింఛన్కైతే అవకాశం ఇవ్వబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియో నాకు లైక్ చేసేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.